హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ డే 2 ముగిసింది. సో మంచి పటిష్టమైన స్థితిలో అయితే టీమిండియా ఉండడం అయితే జరిగింది. అయితే ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు, డే 2 వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఆర్ఆర్కి ఇటీవలే రాహుల్ ద్రావిడ్ ఎన్నికైన విషయం మనందరికి తెలిసిందే. సో రాహుల్ ద్రావిడ్కి సపోర్టింగ్ స్టాఫ్గా, బ్యాటింగ్ కోచ్గా విక్రమ్ రాథోడ్ సెలెక్ట్ అయినట్టు ఈరోజు రాజస్థాన్ రాయల్స్ ప్రకటించడం అయితే జరిగింది. సో మొత్తంగా విక్రమ్ రాథోడ్ రాహుల్ ద్రావిడ్తో కలిసి పనిచేయబోతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా డే 2 వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఓవర్ నైట్ స్కోర్ 339 వద్ద ప్రారంభించిన టీమిండియా మంచి స్టార్టే అందుకుందా అంటే, న్యూ బాల్ తీసుకున్న కొద్దిసేపటికే రవీంద్ర జడేజా అవుట్ అవ్వడం, ఆ తర్వాత రవిచంద్రన్ అశ్విన్ బౌండరీతో డే 2ని ఆరంభించడం, ఆకాష్ దీప్ మంచి రన్స్ రాబట్టడం జరిగింది. ఆకాష్ దీప్ మంచి 3 బౌండరీస్ అయితే సాధించి 17 రన్స్కి అయితే అవుట్ అవ్వడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది, కానీ అంత పెద్ద పార్ట్నర్షిప్ అయితే కాదు. కానీ 17 రన్స్ తర్వాత అవుట్ అయిన తర్వాత బుమ్రా వచ్చాడు. బుమ్రా వచ్చిన కొద్దిసేపటికే రవిచంద్రన్ అశ్విన్ 113 వద్ద తన ఇన్నింగ్స్కి తెరదించాడు. కానీ అశ్విన్ అవుట్ అయిన తర్వాత బుమ్రా ఎంతోసేపు క్రీజ్లో అయితే నిలబడలేకపోయాడు. జస్ట్ త్వరగానే అవుట్ అవ్వడం అయితే జరిగింది. మొత్తంగా 376 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయింది. ఇక మొత్తంగా బంగ్లాదేశ్ టీం నుంచి వికెట్స్ చూస్తే, హసన్ మహమ్మద్ నిన్న 4 వికెట్స్ తీసుకున్నాడు కదా, ఈరోజు ఒక వికెట్ అయితే యాడ్ అయింది, 5 వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఆ తర్వాత తస్కిన్ అహ్మద్ నిన్న మొత్తం ప్రయత్నించిన రాని ఫలితం ఈరోజు వచ్చిందన్నమాట. సో ఫస్ట్ 3 వికెట్స్ అయితే ఆయనే తీసుకున్నాడు. సో మొత్తంగా పడ్డ 4 వికెట్స్ ఫాస్ట్ బౌలర్సే పంచుకున్నారని చెప్పుకోవచ్చు. 3 + 1 4. సో మొత్తంగా 376 రన్స్కి ఆల్అవుట్ అయిన తర్వాత ఇన్నింగ్స్ని ఆరంభించిన బంగ్లాదేశ్కి స్టార్టింగ్లోనే 2 రన్స్ తర్వాత తైజుల్ ఇస్లాంని బుమ్రా క్లీన్ బౌల్ చేయడం అయితే జరిగింది అద్భుతమైన ఇన్స్వింగర్తో. ఆ తర్వాత పార్ట్నర్షిప్స్ రావడమే గగనమయ్యాయి. జాకీర్ హసన్ని, ఆ తర్వాత నవీనుల్ హక్ని ఇద్దరిని కలిసి ఒకేసారి ఒకే ఓవర్లో ఆకాష్ దీప్ అవుట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత షాంటో మాత్రం క్రీజ్లోనే ఉండటం జరిగింది. లంచ్ బ్రేక్ ముగిసే సమయానికి 26 for the loss of 3 wickets. అక్కడ నుంచి ముష్ఫికర్ రహీం రావడం జరిగింది. ముష్ఫికర్ రహీం ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు, కానీ ఎక్కువసేపు అయితే క్రీజ్లో నిలబడలేకపోయాడు. 8 రన్స్ వద్ద అవుట్ అయిన తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్సీని నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్ బౌలర్స్కి షార్ట్ షార్ట్ స్పెల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల స్పిన్నర్స్ని బాగా రొటేట్ చేయడం ద్వారా జడేజాకి కూడా వికెట్స్ రావడం అయితే జరిగింది. కానీ అశ్విన్కి ఒకటే వికెట్ రాలేదు, మిగతా అందరూ అయితే వికెట్స్ అయితే పంచుకోవడం జరిగింది. అయితే 4 వికెట్స్ 5 వికెట్స్ పడ్డ తరుణంలో 6th వికెట్కి షకీబుల్ హసన్ అండ్ లిటన్ దాస్ ఇద్దరు కలిసి 51 రన్స్ పార్ట్నర్షిప్ యాడ్ చేశారు. కానీ రోహిత్ శర్మ ఒక ప్లాన్ అయితే వేసి షకీబుల్ హసన్ని మాత్రం బోల్తా కొట్టించాడు. మొత్తంగా ఆయన 32 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి మెహదీ హసన్ మిరాజ్ 27 రన్స్ చేశాడు. 22 రన్స్ వేసి లిటన్ దాస్ అవుట్ అయిన తర్వాత ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ ఒక ఎండ్లో మెహదీ హసన్ మిరాజ్ పాతకుపోయాడు. కానీ నాట్అవుట్గా లాస్ట్ వరకు మిగిలిపోయాడు 27 రన్స్ చేసి. సో మొత్తంగా 149 రన్స్ అయితే చేయగలిగింది బంగ్లాదేశ్. ఇక వికెట్స్ కనుక చూస్తే బూమ్రాకి 4 వికెట్లు, సిరాజ్, జడేజా, ఆకాష్దీప్ తలా 2 వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన టీమిండియా 227 లీడ్ అయితే సంపాదించింది. అక్కడి నుంచి లీడ్ పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పటివరకు 308 రన్స్ లీడ్ వరకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో స్టార్టింగ్లో రోహిత్ శర్మ 5 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత 15 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. ఆ తర్వాత వచ్చినటువంటి శుభ్మన్ గిల్ ఇంకా నాటౌట్లోనే ఉన్నాడు ఇప్పుడైతే ప్రజెంట్. యశస్వి జైస్వాల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 56 రన్స్ వేసినా కానీ ఈ ఇన్నింగ్స్లో ఆకట్టుకోలేకపోయాడు, 10 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ విరాట్ కోహ్లీతో కలిసి శుభ్మన్ గిల్ ఒక 38 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. కానీ 17 రన్స్ వేసి విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు రిషబ్ పంత్ 12 రన్స్తో నాట్అవుట్లోనే ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య 14 రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. సో మొత్తంగా 81 for the loss of 3 వికెట్స్తోని day అయితే ఎండ్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం బంగ్లాదేశ్ నుంచి మెహదీ హసన్ మిరాజ్కి, తస్కిన్ అహ్మద్కి, నహీద్ రానాకి ముగ్గురికి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.